హాయ్ టు ఆల్ అండి. Very very good evening. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుంచి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఇది ఒక general collective reading, timeless reading అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, మీ వ్యక్తి చాలా చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారట చూడండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుందండి. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ అయితే ఇవ్వడం అనేది జరుగుతుంది. నేను వీటిలో నుంచి టెన్ ఎనర్జీస్ అయితే తీస్తున్నానండి. One, two, three, four, five, six, seven, eight, nine, ten. Four of cups energy వచ్చింది. తను ఎవరిని కూడా పట్టించుకోవడం లేదు. తనదైన ప్రపంచంలో తనైతే ఉండడం అనేది జరుగుతుందండి. మీ వ్యక్తి ఒంటరిగా ఉంటున్నారు. హార్ట్ బ్రేక్ కూడా చూపిస్తుంది. హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఆ వ్యక్తి అయితే ఉన్నారు. తను బ్యాలెన్స్ సిచ్యువేషన్స్ అన్నీ చేయలేక, అంటే మీ వ్యక్తికి మీకు మధ్యలో ఉన్న third parties, romantic third party అయినా, పేరెంట్స్ అయినా వాళ్ళ వల్ల ఈ వ్యక్తి సిచ్యువేషన్స్ అన్నీ బ్యాలెన్స్ అనేది చేయలేక తను ఓవర్ యాటిట్యూడ్ అనేది చూపిస్తూ మిమ్మల్ని కోల్పోవడం అనేది అయితే జరిగింది. ఇప్పుడు ఆ సిచ్యువేషన్స్ అన్నీ కూడా బ్యాలెన్స్ చేయాలనుకుంటూ ఉన్నారు. మిమ్మల్ని ఎంత ప్రేమిస్తున్నారో ఎక్స్ప్రెస్ చేయాలి అంటే, ఇప్పుడు గతంలో ఎవరెవరి కోసమో మిమ్మల్ని సాక్రిఫైస్ చేశారు. బట్ ఇప్పుడు వాళ్ళందరినీ సాక్రిఫైస్ చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. నువ్వు నన్ను ట్రస్ట్ చేయి, నువ్వు గతంలో జ్ఞాపకాలు పెట్టుకొని ఉండొద్దు, నీ పట్ల నేను చాలా ప్రేమతోటైతే ఉన్నాను అంటూ ఉన్నారండి. మీకైతే తీరని ద్రోహం అయితే చేశానని ఆ వ్యక్తి అయితే ఒప్పుకుంటూ ఉన్నారు. మీది మ్యారేజ్ బంధమైనా, లవర్స్ అయినా, మీరు లివింగ్లో ఉన్న వాళ్ళైనా, ఎవరైనా కూడా ఆ వ్యక్తి మీకు ద్రోహం చేసి వెళ్ళాను నేను అంటే మీ వ్యక్తి ఇలా చేస్తారని కూడా మీరు ఎక్స్పెక్ట్ చేసి ఉండరు. అలాంటి సిచ్యువేషన్లో ఈ వ్యక్తి మీకు వెన్నుపోటు అనేది పొడిచి తన లైఫ్ తను చూజ్ చేసుకొని మీ లైఫ్లో మిమ్మల్ని వదిలేసి తన స్వార్థం కోసం తను మిమ్మల్ని తన జీవితం నుంచి తప్పించడం అనేది అయితే జరిగింది. నేను అలా చేసి ఉండకూడదు అని మీ వ్యక్తి అయితే అంటూ ఉన్నారు. ఫైవ్ ఆఫ్ కప్స్ అది పెంటికల్ ఎనర్జీ వచ్చింది. డబ్బు విషయంలో మిమ్మల్ని అయితే చాలా నిందించారండి. నిందించి అవమానించి చాలా బాధ పెట్టారు. మీ మనసుకు మీరు సర్ది చెప్పుకోలేకపోయారు. అంటే ఆ వ్యక్తే ప్రపంచం, ఆ వ్యక్తే ప్రాణం అని మీరు అనుకున్నారు. కానీ మిమ్మల్ని ఎంత నిందించాలో అంత నిందించి అవమానించి ఎంటర్టైన్మెంట్ తను చేస్తూ బాధ అనేది మీకు ఇస్తూ మీ లైఫ్లో నుంచి వెళ్ళడం అనేది జరిగింది. ఎట్ ప్రజెంట్ రిగ్రెట్గా ఫీల్ అవుతూ ఉన్నాను, చాలా బాధపడుతూ ఉన్నాను. నీకు ఇచ్చిన పెయిన్ మొత్తం ఇప్పుడు నేను తిరిగి వెనక్కి అయితే తీసుకోలేను. కానీ ముందున్న జీవితాన్ని అయితే మార్చగలిగే కెపాసిటీ నాకు ఉంది కాబట్టి నేను నీ లైఫ్లోకి వస్తాను అని మీ వ్యక్తి అయితే అంటూ ఉన్నారు. నేను ఇప్పటిదాకా నువ్వు నన్ను అనుకోవచ్చు అంటే ఎవరెవరికో భయపడి జీవితంలోకి వచ్చిన వ్యక్తి పట్ల నువ్వు ఇలా ఎందుకు ప్రవర్తిస్తున్నావు, అలాంటి ధైర్యం లేని వ్యక్తివి ఎందుకు వచ్చావు నా లైఫ్లోకి, ఎందుకు ద్రోహం చేశావు అని మీరు ఎక్కడ అడుగుతారో అనేసి తన ఎమోషన్స్ అన్నీ కూడా మీ వైపు రావాలి, చాలా వేగంగా రావాలి అనే విధంగా ఆలోచిస్తూ ఉన్నారు. ఎందుకంటే మీరు తన పట్ల తప్పుగా ప్రవర్తించలేదు, తనకు చెడు చేయలేదు, కీడు చేయలేదు. తను మీకు చెడు చేశాడు, కీడు చేశాడు, మీవన్నీ లాగేసుకున్నారు, మిమ్మల్ని ఇబ్బందుల పాలు చేసి అంటే మిమ్మల్ని ఎట్లా అంటే ఇక మీరు ఒక బెగ్ చేసుకోవడం ఒకటే మీకు అది అదొకటే ప్రత్యామ్నాయంగా మిగిల్చి వెళ్ళడం అయితే జరిగింది. మీకంటూ మీ చుట్టూ ఉన్న వాళ్ళతోటి మీ ఫ్యామిలీ మెంబర్స్, రిలేటివ్స్లో కూడా మీదే తప్పు అనేలాగా తను చేశారు. అలా చేసి వెళ్ళాను, కానీ నేను తప్పు చేశాను, నాకు ఇప్పుడు అర్థమైంది. థర్డ్ పార్టీస్ గేమ్ ఆడుతూ నాకు బూస్ట్ వేయడం వల్ల నేను అలా చేశాను, అగ్గి కాయిద్యంలో పోసినలాగా వాళ్ళు చేశారు. నీ పైన ఎప్పుడు వాళ్ళు చెడుగా చెప్తూ ఉంటే నేను చెడుగా ప్రవర్తించాను తప్ప నాకు నీ మీద ఎలాంటి ద్వేషం అనేది లేదు. నాకు ఇంకా వాళ్ళ యొక్క ట్రూ కలర్స్ అనేటివి చూపెట్టారు, దానివల్లనే నేను ఇప్పుడు నీ దగ్గరికి రావాలనుకుంటూ ఉన్నాను. నాకు థర్డ్ పార్టీస్ వద్దు, నువ్వు నా కోసం ఎదురు చూస్తూ ఉంటావని నాకు తెలుసు, ఖచ్చితంగా నేను నిన్ను చేరుకుంటాను అని మీ వ్యక్తి అయితే అంటూ ఉన్నారు. టూ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ, విపరీతమైన అన్కండిషనల్ లవ్ అనేది ఉంది. నేను నిన్ను ప్రేమిస్తున్నాను, చూస్తూ ఉన్నాను, నువ్వేమేం చేస్తున్నావు, నువ్వు ఎంత కష్టపడుతూ ఉన్నావు, నీకు ఎలాంటి ప్రపోజల్స్ అనేటివి వస్తూ ఉన్నాయి, అయినా వాటన్నింటిని రిజెక్ట్ చేస్తూ ఉన్నావు అని కూడా మీ వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారు. మీకు కూడా ఆప్షన్స్, చాయిసెస్ అయితే చాలా ఉన్నాయండి. మీరు అనుకుంటే తను వెళ్ళిన చెడు రూట్లలో వెళ్తే తను మీకు ఎన్ని సంవత్సరాల నుంచి పెయిన్ అనేది ఇచ్చినా కూడా మీరు కనుక తనలాగా బ్యాడ్ అనేది చేయతలుచుకుంటే మీరు ఒకే క్షణంలో అంటే మీకు తను కొన్ని సంవత్సరాల నుంచి మైండ్ గేమ్ ఆడొచ్చు. మీరు కనుక తనలాగా మైండ్ గేమ్స్ ఆడి చెడు తొక్కులు కనుక వెళ్ళారనుకోండి చెడ్డ మార్గంలోకి, ఆ వ్యక్తికి ఒక ఫోర్ ఫైవ్ మంత్స్ కంటే ఎక్కువగా పట్టదు పతనం. అలాంటి అవకాశాలు నువ్వు ఉన్నా ఇప్పటికీ నా మీద ప్రేమతోటి చేయడం లేదు, నన్నే ప్రేమిస్తూ ఉన్నావు, అయినా నేనే నిన్ను బ్యాడ్గా అనుకున్నాను, వాళ్ళు చెప్పినట్టు చేశాను, వాళ్ళకు ఆనందం కలిగించాను, నీ కళ్ళల్లో నీళ్ళు అనేటివి తెప్పించాను అని మీ వ్యక్తి అయితే అంటూ ఉన్నారు. నేను వచ్చేస్తాను చాలా వేగంగా, నిన్ను చేరుకోవడమే నాకు జీవితం యొక్క లక్ష్యం, నువ్వు ఉంటేనే నా లైఫ్ అనేది విష్ఫుల్మెంట్ అవుతుంది, నేను నిన్ను ఒక సంవత్సరం లోపు ఖచ్చితంగా చేరుకుంటాను, నువ్వు కోరుకున్న లైఫ్ నీకు ఇస్తాను, ఇప్పటికే మన మధ్యలో స్పేస్ అనేది రావడానికి నా మూర్ఖత్వం వల్లనే వచ్చింది అని కూడా తనైతే అంటూ ఉన్నారు. నేను ఓవర్ బిహేవియర్ అనేది చేశాను, ఓవర్ యాటిట్యూడ్ అనేది చూపెట్టాను, నీ లైఫ్లోకి రాగానే నువ్వు కోరుకున్న మ్యారేజ్ అయినా నిన్ను చేసుకుంటాను, అలాగే వైఫ్ అండ్ హస్బెండ్ అయితే మీతో రీయూనియన్ అయినా అవుతానని మీ వ్యక్తి అయితే చెప్తూ ఉన్నారు. అన్కండిషనల్ లవ్ అనేది ఉంది మీ పట్ల అని మీ వ్యక్తి అయితే చెప్తూ ఉన్నారు. ఇగోతోటి కూడిన సెలబ్రేషన్ అనేది చేసుకోవాలి. నిన్ను నా వ్యక్తిగా ప్రకటించి చాలా వీళ్ళిద్దరూ చాలా అన్యోన్యంగా ఉంటున్నారు, గొడవలేవో అయిపోయాయి, ఇకపైన అయినా హ్యాపీగా ఉంటున్నారు చూడండి అనేలాగా జనాలు అనుకునే విధంగా నేనైతే బిహేవ్ చేయబోతూ ఉన్నానని మీ వ్యక్తి అయితే అంటూ ఉన్నారు. ఇక్కడ మీ పర్సన్ యొక్క రాశులు వచ్చేసి కర్కాటక, వృశ్చిక, మీనరాశులు అండి. అలాగే వృషభ, కన్య, మకర మకర రాశులు, మిథున, తుల, కుంభరాశులు, మేష, సింహ, ధనుసు రాశులు. మేషం నుంచి మీనం వరకు ప్రతి ఒక్క రాశి యొక్క వ్యక్తులైతే ఉన్నారండి. మీ వ్యక్తి యొక్క నేమ్లోని మొదటి లెటర్లు వచ్చేసి S letter, Q letter, L letter, P letter, E letter, A letter, W letter, V letter, H letter, X letter, N letter ఇవి రావడం అయితే జరిగింది. వై రాలేదండి. డేట్ ఆఫ్ బర్త్లు అండి six four ten seventeen fourteen twenty four nine twenty fifteen six twenty six అండి. Twenty six eight twenty seven sixteen seven twenty five ఇవి రావడం అయితే జరిగింది. అలాగే లెవెన్ వచ్చింది, టూ రాలేదండి. నేను చెప్పిన ఈ పాయింట్స్ మీకు ఒక థర్టీ టు ఫార్టీ వరకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని అయితే క్లైమ్ చేసుకోండి. మీ వ్యక్తి బాధపడుతూ ఉన్నారు. అలాగే రీయూనియన్ ఎనర్జీస్ ఎక్కువగా వచ్చాయండి. బాధతోటి కూడిన అంటే తన తప్పు అనేది తను మీకు చేసిన అన్యాయాన్ని గుర్తుకు జ్ఞప్తికి తెచ్చుకుంటూ ఉన్నారు. ఎంత ప్రేమిస్తున్నానో ఎక్స్ప్రెస్ చేస్తున్నారు. మీరు అర్థం చేసుకోవాలని వేడుకుంటూ ఉన్నారు. మీకు అపాలజీ చెప్పడానికి, అంటే మీరు తనతోటి ఉండడానికి వంద మెట్లు దిగినా తను ఒప్పుకోలేదు. అలాగే ఇప్పుడు తను వంద మెట్లు దిగి వచ్చిన అసలు మీరు ఒప్పుకుంటారా లేదా అని తనకు ఒక డౌట్. బట్ ఏంటంటే తను మీతోటి కలవాలని చూస్తున్నారు. లైఫ్ లాంగ్ మీతో కలిసి జర్నీ చేయాలని చూస్తూ ఉన్నారు. ఇవి ఎవరి ఎనర్జీస్ చాలా పాజిటివ్ అయితే వచ్చాయి. మీ వ్యక్తి మీ గురించే ఆలోచిస్తూ ఉన్నారు, మిమ్మల్ని ప్రేమిస్తూ ఉన్నారు. మీరు లేనిది ఉండలేను అనే స్థితిలో తనైతే ఉన్నారండి. ఈ పాయింట్స్ థర్టీ టు ఫార్టీ వరకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని క్లైమ్ చేసుకోండి. Please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.